నేను ఇప్పుడు చూపించబోయే ఈ శారీని చూస్తే ఎవరైనా ఇట్టే ఫిదా అవ్వాల్సిందేనండి. సో మార్కెట్లో కొత్త డిజైన్ అనమాట. ఆర్జే కలెక్షన్లో అయితే ఉన్నానండి. మీరు చూస్తున్నట్లయితే ఈ శారీ అంతా మనకు టిష్యూ బెనారసి వీవింగ్తో వస్తుంది. వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా వర్టికల్ లైన్స్ మొత్తం ఇట్లా వీవింగ్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. దీనికి ఆపోజిట్లో బ్లౌజ్ ఇలా ఇచ్చారు. కాంబినేషన్ వేరే లెవెల్లో అయితే ఉందండి. ప్రీమియం ప్రీమియం క్వాలిటీలో ఉందన్నమాట ఈ శారీ అయితే. ఇప్పుడు వీళ్ళు స్టోర్లో ఉన్న ఏ స్టాక్ పైన అయినా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎందుకంటే త్రీ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి అయితే. సో ఇవి ఫాస్ట్గా అయిపోతున్నాయండి. సో కావాల్సిన వాళ్ళు, డిజైన్ నచ్చిన వాళ్ళు వెంటనే వచ్చేసాయండి ఆర్జే కలెక్షన్స్కి. సో నెక్స్ట్ అండి క్లాసీ శారీ అండి. ఇది చినాన్ శారీ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ స్టైల్ వచ్చేసింది. షార్ట్ పళ్ళు. సో కింద వచ్చేసి మనకి చెక్స్తో బార్డర్ ఉంటుంది, పైన సింపుల్ బార్డర్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా శారీ మనకు ఫ్రీ ఫాల్ శారీ అనమాట. పళ్ళు పార్ట్ ఇలా ఉంటది. సో బాడీ పార్ట్లో మనకి ఈ విధంగా ఇక్కడ వరకు డిజైన్ అయితే వస్తుందండి. ఈ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా మనకి ఈ విధంగా బుట్టాస్ అయితే ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ చినాన్ శారీ. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. శారీ అయితే ఇలా ఉంటదండి. మీకు బార్డర్ అయితే చాలా ఎలివేట్ అయింది అనమాట దీంట్లో వచ్చేసి. సో ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. దీనిపైన కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. వీటికి సంబంధించిన ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలన్నట్లయితే స్క్రీన్ పై నెంబర్కి ఇప్పుడే డిఎం చేసి కనుక్కోండి. అండ్ ఈ శారీ కూడా మార్కెట్లో కొత్త శారీ అని చెప్పొచ్చు అండి. సో మొత్తం ఫ్యాబ్రిక్ అంతా క్రేప్ మనకు. So cut work border with embroidery తో వస్తుంది అనమాట. అక్కడక్కడ బంచెస్ మనకి ఎంబ్రాయిడరీ బంచెస్ బంచెస్ కూడా చాలా నీట్గా క్లారిటీగా ఇచ్చారండి. ఇందులో అన్ని పేస్టల్స్ వస్తాయి. సో అయితే మనకి ఇప్పుడు ఆర్జే కలెక్షన్లో కూడా ఈ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. సో కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి విత్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చినాన్ శారీ విత్ రా సిల్క్తో వస్తుంది అనమాట. మెజారిటీ ఏంటంటే మనకు రా సిల్క్ ఎక్కువ కనిపిస్తుంది ఫ్యాబ్రిక్. సో ఆల్ ఓవర్ అంతా కట్ బార్డర్ మొత్తం ఈ విధంగా ఫైన్ ఎంబ్రాయిడరీ తో వచ్చేస్తుంది. సో ఇలా పళ్ళు పార్ట్ ఇలా ఉంటదండి. సో అక్కడక్కడ ఇలా బుటాస్ ఇచ్చారనమాట. సెల్ఫ్లో బ్లౌజ్ బుటాస్ ఇచ్చారండి. అలాగే మీకు బాడీ పార్ట్ చూసుకుంటే ఇలా ఉంటదండి. బాడీ పార్ట్ వచ్చేటప్పటికి మనకు పైన ఇక్కడ వరకు మనకు చిన్న చిన్న బుటాస్, కింద బార్డర్ పార్ట్ అలా ఉంటదండి. సో ఇందులో ఏంటంటే కొంచెం ఆల్మోస్ట్ అన్ని డార్క్ కలర్ షేడ్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో ఎంబ్రాయిడరీ అయితే ఒకే కలర్లో ఉంది కాబట్టి మనం కలర్ చూస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫైన్ క్వాలిటీతో ఇస్తున్నారు. నెక్స్ట్ శారీ అండి. ఇది బాగా డిమాండింగ్ ఉన్న శారీ అనమాట. మస్లిన్ బెనారసి శారీ అండి. శారీ అయితే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చూడొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ అనేది ఎలా మంచిగా షైన్ అవుతుందో. సో అక్కడక్కడ బెనారసి బుటాస్, షార్ట్ పళ్ళు వస్తుంది. ఆపోజిట్ కాన్సెప్ట్తో మనకు ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. దీంట్లో కలర్స్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. బార్డర్ కూడా చిన్న చెక్స్తో చాలా బాగా వచ్చిందండి. అందరికీ నచ్చుతున్నాయి కలర్స్ అన్ని కూడా. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న చాక్లెట్ బ్రౌన్ కానివ్వండి, ఆరెంజెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ అంతేకాకుండా గ్రీన్ మ్యాంగోలో కూడా కొత్త వెరైటీ వచ్చిందండి. ఈ బార్డర్ అంతా మీనాకారి వెరైటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో తెప్పించారనమాట. ఇందులో టూ వెరైటీస్ అయితే ఉన్నాయి. బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి గ్రీన్ మ్యాంగోలో. ఈ కేటలాగ్ అయితే సిక్స్ శారీస్ ఉన్నాయన్నమాట కేటలాగ్లో. కానీ ఆల్రెడీ నేను వచ్చేలోపు త్రీ అయిపోయాయి. అంత ఫాస్ట్ మూవింగ్ ఉంది. కోరా బనారసి శారీ అండి. ఆల్ ఓవర్ అంతా బనారసి మీనాకారితో వస్తుంది అనమాట. ఇలాంటి ఎన్నో శారీస్ మన దగ్గర ఉన్నాయండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు ఆర్జే కలెక్షన్ వాళ్ళు. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు షాపింగ్ చేసేసండి. మరి వీటి అడ్రస్ అండి అనంతపురంలో కమలానగర్లో వస్తుంది. మైత్రి హాస్పిటల్ టు మన రాజు రోడ్డు వైభవ్ జ్యువెలరీ వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది అనమాట. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చున్నానండి. కాంటాక్ట్ అయ్యి వెళ్ళండి. కలెక్షన్ మాత్రం టాప్ నాచ్ లో ఉంది, మిస్ అవ్వకండి.